దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువలో పలికిన ఐదో మాటను గురించి మనం తెలుసుకుందాం. ఆ మాట ద్వారా మనల్ని ఎలా హెచ్చరిస్తున్నాడు, ఎలాగ మనము నడుచుకోవాలి అనే అంశాన్ని గురించి మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు సిలువలో పలికిన ఐదో మాట చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమస్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేర్చునట్లు నేను దప్పికొనుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ లేఖనము నెరవేర్చుటకు దప్పికొన్నాడు. దేనికి దప్పికొన్నాడు అంటే ఆత్మల రక్షణ కొరకు, లేఖనము నెరవేర్పు కొరకు. తండ్రి ఏదైతే ఒక లేఖన ప్రకారము, ఒక ప్రణాళిక ప్రకారము మనిషి కుమారుడిగా జన్మించి ఈ లోకానికి పంపాడో, ఆయన ప్రణాళిక ప్రకారము, ఆయన లేఖన ప్రకారము నెరవేర్చటానికే ఆయన దప్పికొన్నాడు. ఏమి దప్పికొన్నాడు అంటే ఆత్మల దప్పికొన్నాడు. ఆత్మలు రక్షించటానికి దప్పికొన్నాడు. ఆత్మల భారం కొరకు దప్పికొన్నాడు. చూడండి, విశ్వాసులని మనందరినీ కూడా, మన అందరూ ఆత్మను రక్షించడానికే ఆయన దప్పికొన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన లేఖనము నెరవేర్చటానికి నెరవేర్చబడింది కనుక ఎప్పుడైతే కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చి దప్పికొనుచున్నాను అన్నాడో లేఖనము నెరవేరినట్లుగా మనము భావించవచ్చు. అయితే ఆత్మల రక్షణ కొరకు నెరవేర్చాడు. ఏమి నెరవేర్చాడు అంటే, ఒకటిగా చూస్తే విశ్వాసి యొక్క దప్పిక తీర్చటానికి.
విశ్వాసి ఆరాటపడుతున్నాడు, యేసుక్రీస్తునందు అతిశయపడుతున్నాడు, యేసుక్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, యేసుక్రీస్తు కొరకు నిరీక్షణ కలిగి ఉన్నాడు. కనుకనే విశ్వాసి యొక్క దప్పిక తీర్చటానికే ఆయన దప్పికొనుచున్నాను అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసి దప్పిక తీర్చడానికి అంటే విశ్వాసుల్ని కాపాడటానికి, విశ్వాసుల్ని రక్షించడానికి, విశ్వాసులుగా చేర్చుకోవడానికి ఆయన దప్పికొన్నట్లుగా మనము చూస్తున్నాము. ఇక రెండోదిగా చూస్తే విశ్వాసికి జీవజలములు అందించడానికి, జీవజలములు అందించటానికి దప్పికొనుచున్నాడు. ఆయన దప్పికొంటున్నది ఎందుకు? జీవజలములు, విశ్వాసికి జీవజలములు. నా బావి నీళ్లు తాగినట్లయితే, నేనిచ్చు నీళ్లు తాగినట్లయితే ఎన్నటికీ దప్పికొనడు అని లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. కాబట్టి ఆయన దప్పికొనుచున్నాడు. ఆయన దప్పికొనుచుట చేత మన దాహాన్ని తీర్చివేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసి యొక్క దాహాన్ని తీర్చి జీవజలము ఎప్పుడు కూడా జీవజలములుగా మనల్ని ఉంచటానికి, జీవముగా మనల్ని ఉంచటానికి ఆయన సిలువలో దప్పికొనుచున్నాడు అని మనం ఐదో మాట ద్వారా మనం తెలుసుకోగలం. ప్రియ దేవుని బిడ్డలారా, తను రక్తాన్ని చిందించి మన పాపాలు నిమిత్తము ఆయన మరణించాడు. ఆయన లేఖనం ప్రకారము, లేఖనము నెరవేర్చటానికి, తండ్రి ఆశయం నెరవేర్చటానికి, తండ్రి ఇచ్చిన మాటను నెరవేర్చటానికి లేఖన ప్రకారము దప్పికొనుచున్నాడు. తండ్రి, నీవిచ్చిన మాటను నేను నెరవేర్చాను. నువ్వు ఏ విధము ఎందు నిమిత్తము నన్ను ఈ భూలోకానికి పంపావో అందు నిమిత్తము నేను దప్పికొనుచున్నాను అన్నాడు. ఎందు నిమిత్తం పంపాడు అంటే పాపుల నుండి రక్షించి పాపము నుండి విమోచన చేసి మనల్ని పరలోక రాజ్యానికి తన రక్తము ద్వారా మనం పరిశుద్ధులమై పరలోక రాజ్యానికి చేరటానికి ఆయన పంపాడు. ఆ పంపిన ప్రకారం లేఖనాన్ని నెరవేర్చి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటిగా విశ్వాసులు దప్పిక తీర్చడానికి వచ్చాడు. రెండోదిగా విశ్వాసికి జీవ జలమునైనా జలములను అందించడానికి వచ్చాడు. మూడోదిగా చూస్తే మనకు నిత్యము నిత్య జీవము ఇవ్వడానికి. చూడండి, అది ఎక్కడుందో చూద్దాం. రోమపత్రిక 6వ అధ్యాయము 23వ వచనము. ఎలా అనగా పాపము వలవచ్చు జీతము మరణము, అయితే దేవుడు కృపావరము మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్యము ఉండును. ఆయన కృపావరము, ఆయన పరిశుద్ధాత్మ ఎప్పుడైతే సిలువలో మరణించాడో తద్వారా ఆయన పరిశుద్ధాత్మ అనబడే ఆయన ద్వారా మనము ఎల్లవేళలా కృపావరముతో నిత్యము పరలోకములో ఉంటామని తెలియపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను మరణించుట వలనే మీరు బ్రతుకుతున్నారు. నేను మరణించటం వలనే మీరు నిత్య జీవానికి వెళుతున్నారు. దేవుడు తండ్రి ఏదైతే ప్రణాళిక ప్రకారం పంపాడో ఆ లేఖను నెరవేర్చి దప్పికొని ఉన్నాడు. అంటే నేను పూర్తిగా నెరవేర్చి ఉన్నాను. నా దప్పిక ద్వారా విశ్వాసులమైన ప్రజల దప్పికి తీర్చుటకు వచ్చాడు. అలాగే విశ్వాసుల యొక్క జీవితాన్ని నిత్య జీవానికి తీసుకెళ్ళటానికి వచ్చాడు. అలాగే నిత్యము ఎల్ల వేళలా పరలోకంలో మనల్ని దాచుకోవడానికి ప్రీ ప్లాన్డ్ ప్రణాళిక ప్రకారం ఆయన మరణములో, ఆయన సిలువ మరణము పొంది దప్పికొనుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా తన రక్తముతోటి పాపులమైన మనల్ని పాప క్షమాపణ చేసి పరిశుద్ధమైన రక్తముతో మనల్ని కడిగి ఆయన రక్తముతో కొని ఆయన బిడ్డలుగా చేసుకున్న మనమందరం కూడా యేసుక్రీస్తునందు నిలకడగా ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, గురి కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఎల్లవేళలా మన బ్రతుకు దినములన్నీ కూడా నిరీక్షణ కలిగి సిద్ధపాటు కలిగి ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, ఈ ఐదవ సిలువలో పలికిన ఐదో మాట ద్వారా నా తండ్రి నాయనా విశ్వాసులుగా చేసుకొనుటకు నీ కృపను దయచే నా తండ్రి. విశ్వాసము నుండి తప్పిపోకుండా నాయనా నీవు నిత్యము నా తండ్రి నీవు దప్పికొని నీ వాక్యము ద్వారా మమ్మల్ని జీవజలాలు ఇచ్చి ఉన్నావు నా తండ్రి. అలాగే నిత్యము నాయన మమ్మల్ని రక్షించటానికి, పరలోక రాజ్యానికి చేర్చటానికి మా పాపముల నిమిత్తం నువ్వు మరణించి మమ్మల్ని పరిపూర్ణను చేసి పరిశుద్ధుని చేసి పరిశుద్ధుడైన నీవు పాపులమైన మా కొరకు మరణించి పాపులమైన మమ్మల్ని పరిశుద్ధులుగా చేసి ఉన్నావు నా తండ్రి. కాబట్టి నాయనా, నీ యందు విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి, భయభక్తులు కలిగి ఎల్లవేళలా నిన్ను ఈ వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డగా ఆయుతపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.